ఉపజాతులు. ఈ ఉపజాతులలో మొట్టమొదటిది తేటగీతి. తేటగీతి అసలు సార్ ఉపజాతుల యొక్క లక్షణాలు ఏంటివి అని చూసినట్లయితే, ఉపజాతుల యొక్క లక్షణాలు ఏంటంటే కేవలము సూర్యగణాలు ఇంద్రగణాలతో మాత్రమే ఈ పద్యాలు ఏర్పడతాయి. జాతుల ఆధారంగా ఏర్పడతాయి. ఇవి యతిమైత్రిక బదులుగా ప్రాసయతి వాడవచ్చును. ప్రాస నియమం పాటిస్తే పాటించవచ్చు, లేకపోతే లేదు. ప్రాస నియమం పాటించాలనేటువంటి రూల్ అనేటువంటిది లేదు. ఓకేనా? రైట్. ఇది మరి ఇవేమేమి ఉన్నాయి ఉపజాతి పద్యాలకు అని చూసినట్లయితే, ఒకటి తేటగీతి, రెండు ఆటవిలది, మూడు సీసం. ఓకే, తేటగీతి పద్యం యొక్క లక్షణాలు చూసినట్లయితే, తేటగీతి పద్యం యొక్క లక్షణాలను ఒక్కసారి చూద్దాం. దీంట్లో కూడా నాలుగు పాదాలు ఉంటాయి. మరి దీంట్లో నాలుగు పాదాలు అనేటువంటివి ఉంటాయి. ప్రతి పాదమునందు ఒక సూర్యగణము, ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు ఉంటాయి. అందుకనే ప్రతి పాదమునందు చూడండి, ప్రతి పాదమునందు ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు. ప్రతి పాదమునందు ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు. ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు. ప్రతి పాదమునందు ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు అనేటువంటివి ఉంటాయి. అందుకనే ఒక శ్లోకం ఉంటుంది, సూర్యుడొక్కరుండు సురరాజులిద్దరూ దినకరద్వయంబు తేటగీతి. సూర్యుడొక్కరుండు అంటే ఒక సూర్యగణం, సురరాజులిద్దరు, సురులు అంటే దేవతలు, దేవతల యొక్క రాజు ఎవరు? ఇంద్రుడు, అంటే రెండు ఇంద్రగణాలు. దినకరద్వయంబు, దినకరుడు అంటే ఎవరు? సూర్యుడు. ఆ సూర్యుడు రెండు, ద్వయం అంటే రెండు. అంటే ప్రతి పాదమునందు ఎన్ని గణాలు ఉంటాయనంటే ఐదు. ప్రతి పాదమునందు ఐదు గణాలు ఉంటాయి. మొత్తము తేటగీతి పద్యంలో ఇరవై గణాలు ఉంటాయి. ఇరవై గణాలలో ఇంద్రగణాలు మాత్రము ఎన్ని, సూర్యగణాలు ఎన్ని ఉంటాయనంటే, సూర్యగణాలు జాగ్రత్తగా వినాలి, సూర్యగణాలు ఇవి నాలుగు, ఇవి ఎనిమిది, అంటే పన్నెండు సూర్యగణాలు ఉంటాయి మొత్తం పద్యం మొత్తం. ఇంద్రగణాలు ఎన్ని ఉంటాయని అంటే మొత్తము ఎనిమిది ఇంద్రగణాలు ఉంటాయి. దీంతో ఇరవై గణాలు అయిపోయినాయి. మొత్తము తేటగీతి పద్యంలో పన్నెండు సూర్యగణాలు ఉంటాయి. పద్యంలో పన్నెండు సూర్యగణాలు, ఇంద్రగణాలు ఎన్ని అంటే ఎనిమిది. ప్రతి పాదంలో చూసుకున్నట్లయితే ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు. అందుకనే సూర్యుడొక్కరుండు సురరాజులిద్దరు దినకర ద్వయంబు తేటగీతి.
సార్ మరి కంద పద్యాన్ని పొట్టి పొడుగు పొట్టి పొడుగు గుర్తుపెట్టుకోవడానికి దీనికి ఏమన్నా టెక్నిక్లు ఉన్నాయంటే ఏం లేదండి. నాలుగు లైన్లు నాలుగు గీతలు తేటగా ఉంటాయి అన్నమాట. తేటగా ఉంటాయని అంటే సమానంగా ఉంటాయి. ఓకే, సమానంగా అంటే మనం స్కేల్ పెట్టి చూసుకోవద్దు, అంటే సమానంగా అంటే అందాజా ఉంటాయి అన్నమాట, రమారమి సుమారుగా ఉంటాయి. ఓకే, ఇది తేటగీతి. దీని యొక్క ఉదాహరణ చూద్దాం. నాకు చాలా ఇష్టమైనటువంటి పద్యం భాగవతంలోని మందార మకరంద మాధుర్యమునదేలు అనేటువంటి పద్యము. ఆ పద్యము తర్వాత మనకు తేటగీతి పద్యం ఉంది చూడండి. అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతపాన విశేషమత్త చిత్తమేరీతి నితరంబు చరణేచ్చు వినుత గుణశీలా మాటలు వేయునేలా. ప్రహ్లాదుడు తన తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుతో చెప్తున్నటువంటి పద్యం మహాభాగవతంలోని ప్రహ్లాద ఘట్టంలో ఈ పద్యం అనేటువంటిది ఉన్నది. అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతపాన విశేషమత్త చిత్తమేరీతి నితరంబు చెరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా. చూద్దాం మరి లఘువులను గుర్తిద్దాం. నం అంటే ఇక్కడ సున్నా ఉంది కాబట్టి గురువు లఘువు గురువు లఘువు గురువు లఘువు గురువు గురువు లఘువు గురువు లఘువు గురువు లఘువు గురువు లఘువు లఘువు గురువు లఘువు గురువు రైట్ గురువు లఘువు గురువు గురువు లఘువు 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 గురువు లఘువు గురువు లఘువు గురువు లఘువు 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 ల గురువు లఘువు గురువు లఘువు లఘువు గురువు లఘువు గురువు లఘు. ఓకే, మరి ఇక్కడ చూద్దాం. మరి తేటగీతి కాబట్టి ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు ఉండాలి. అసలు సూర్యగణాలు అంటే ఏంటివి? సూర్యగణాలు నగనము, సూర్యగణాలు లో ఒకటి నగనము అంటే లఘువు లఘువు లఘువు, రెండు హగనము అంటే గురువు లఘువు. ఇంద్రగణాలు అంటే ఏమొస్తాయి? ఇంద్రగణాలు అంటే ఒకటి నల, రెండు నగ, మూడు సల, నాలుగు భా, ఐదు రా, ఆరు త. ఓకే, నల అంటే నాలుగు లఘువులు, నగ అంటే లఘువు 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 గురువు, సల అంటే లఘువు లఘువు గురువు లఘువు, భా అంటే గురువు లఘువు లఘువు, రా అంటే మధ్య ఎర్రతలో మధ్య లఘువు కాబట్టి గురువు లఘువు గురువు, తా అంటే గురువు గురువు లఘువు. ఓకేనా? రైట్. ఇవి సూర్యగణాలు ఇంద్రగణాలు. దాని ప్రకారం మనం గణ విభజన అనేటువంటిది చేసుకోవాలి. ఓకేనా? రైట్. సూర్యగణం ఇది.
రైట్. ఇంద్రగణం, ఇంద్రగణం, సూర్యగణం, సూర్యగణం. చూడండి, సూర్యగణంలో ఇది హగనము, భగనం, రగనం, హగనం, హగనం. రైట్. మళ్ళీ హగనం, భగనం, భగనం, హగనం, హగనం. ఓకే. మళ్ళీ ఇక్కడ హగనం, తగనం, సల, హగనం, హగనం. రైట్. వినుత, వినుత అంటే నగనం, సల, మళ్ళా భగనం, హగనం, హగనం. ఓకే. అంటే ఒక సూర్యగణము, ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు అనేటువంటివి ఇక్కడ మనకు ఉన్నాయి. రైట్. మరి ఒకటవ గణము మొదటి అక్షరానికి, నాలుగవ గణం మొదటి అక్షరానికి ఎత్తి చెల్లుతుంది. రైట్. ఓకే. ఇక్కడ చూడండి, నంబుజోదర అన్నప్పుడు ఇక్కడ నమ్ముంది, ఒకటవ గణం, రెండు, మూడు, నాలుగు, ఇక్కడ దా ఉంది. మరి యతిమైత్రికి బదులుగా ప్రాసయతి కూడా వాడవచ్చును. కానీ ఇక్కడ నాలో ఉన్నటువంటి ఆకు ఇక్కడ దాలో ఉన్నటువంటి దాకు చెల్లట్లేదు. ఇక్కడ చూడండి, అంబుజోదర అంటే ఇక్కడ భూ వచ్చింది, భూ వచ్చింది, అక్కడ రా ఉంది, ఇక్కడ కూడా చెల్లట్లేదండి. ఓకేనా? రైట్. చింతనామృత పాన విశేషమత్త, ఇక్కడ చి ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగో గణం మొదటి అక్షరంలో ఏముంది? ఇక్కడ షే ఉంది. షే ఉంది కాబట్టి ఇక్కడ చచ్చ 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 చ చ చ చ జ జ జ శేష స అంటే చాకు చాకు చెల్లుతుంది. ఇక్కడ ఇక్కడ చీ ఉంది, ఒకటవ గణము రెండు ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు, ఇక్కడ చే ఉంది, చెల్లింది ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ వి ఉంది, ఒకటి రెండు మూడు నాలుగు, ఇక్కడ వే ఉంది. ఓకే, ఇక్కడ కూడా చెల్లింది. ప్రాసనియమం ఏమైనా పాటించిందేమో చూద్దాము. ఇక్కడ భూ ఉంది, ఇక్కడ తా ఉంది, ఇక్కడ తా ఉంది, ఇక్కడ నో ఉంది. ప్రాసనియమం లేదు. ప్రాసనియమం పాటిస్తే పాటించవచ్చు, లేకపోతే లేదు. ఇంతకుముందు చెప్పినాం యతిమైత్రి బదులు ప్రాసయతి వాడవచ్చును అని అన్నాము. ఇక్కడ యతిమైత్రి లేదు, ప్రాసయతి లేదు. అంటే ఇక్కడ నాలో ఉన్నటువంటి ఆకు తీసుకున్నాడు, దాలో ఉన్నటువంటి దాకు అట్లా తీసుకోవద్దు, కానీ మరి అట్లా తీసుకోవడం జరిగింది. ఓకేనా? ఇది తేటగీతి. మళ్ళీ ఒకసారి చెప్తా చూడండి. ప్రతి పాదమునందు ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు ఉండాలి. ఒకటో గణము మొదటి అక్షరానికి, నాలుగో గణం మొదటి అక్షరానికి ఇది చెల్లుతుంది. యతిమైత్రికి బదులుగా ప్రాసయతి వాడవచ్చును. ప్రాస నియమం పాటిస్తే పాటించవచ్చు, లేకపోతే లేదు. నాలుగు పాదాలు ఉంటాయి. ఇది ఉపజాతి పద్యము, తేటగీతి ఉపజాతి పద్యము. ఓకేనా? రైట్.